హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Srichenna channel Telugu. Friends, నేను ఈరోజు షాప్కి వెళ్ళి ఇదిగో చూడండి, ఫిష్ బతికున్న చేప తెచ్చిన, బ్యూటిఫుల్ ఉంది కదా. ఇది వచ్చేసి 2 కేజీలు. మరి ఇది ఎక్కడ తెచ్చినా, దీని వివరాలు ఏంది, పూర్తిగా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. బతికున్నాయా?
बर्फ का है ना ये?
ये सुबह 4 बजे आएगा, खराब होगा ना रिटर्न करना और कुछ। 3 केजी का ठीक है, 3.6।
कतला एक दो पीस लेना ही पड़ेगा।
आप भैया
मेरे के देना।
थोड़ा बड़ा बड़ा देख के।
2 केजी पंपलेट लिख लीजिएगा 2 केजी का। ठीक है, 2 केजी
दे।
2 केजी सफेद।
అదేనా?
होना है।
హాయ్ ఫ్రెండ్స్, చూసిరు కదా తాజా తాజా చేపలు ఎంత బాగున్నాయో. ఈ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ కొంపల్లిలో fox చెరువు అంటారు. సురక్ష హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి ఉంటుంది రోడ్డు. ఇక్కడ ఎంట ఎంట ఇక్కడ పట్టుకుంటూ ఇక్కడ అమ్ముతూనే ఉంటారు. చూసిరు కదా, బుట్టిలో వెళ్ళి తీసుకొస్తున్నారు. ఇగో ఇక్కడే అక్కడ నుంచి తీసుకొస్తారు, పట్టుకొని ఇగో మళ్ళీ ఇక్కడ వెంటనే అమ్ముతూనే ఉంటారు. ఇక్కడే కటింగ్ చేయించుకోవచ్చు. ఇది ఎక్కువ జీడిమెట్ల వాళ్ళకు కూడా దగ్గర అవుతుంది. జీడిమెట్ల రోడ్డు అండ్ కొంపల్లి రోడ్డు మధ్యలో ఉంది చెరువు. ఫ్రెష్ చేపలు దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఎంత బాగుంటాయి అంటే అంత ఫ్రెష్గా ఉంటాయి. మీరు సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. బయట దొరికే కంటే 50 రూపాయలు తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ చేపలు. చాలా బాగుంటాయి. మీరు ఒకసారి వచ్చి చూడండి, ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇక వచ్చేసిర్రు వాళ్ళు, జూమ్ చేసి చూపిస్తున్నాను. అవి తెచ్చేటి చేపలే, చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద చేపలు. ఇక్కడ పట్టుకోవడం, ఇక్కడ పక్కకు అమ్మేయడమే. ఇగో చూసిర్రు కదా, అగో బతుకునే ఆడుతుంటాయి, అగో దుంకుతుంది చూసిరా. అన్నీ ఫ్రెష్ చేపలు, అన్నీ బతికే ఉంటాయి ఇవి.
నాకైతే చాలా సంతోషం అనిపించింది చూస్తుంటే. అక్కడ అయిపోయిన కొద్దీ ఇక్కడ వీళ్ళు వెళ్ళి పట్టుకొస్తూనే ఉంటారు. టైమింగ్ వచ్చేసి ఉదయం 7 నుంచి నేను అడిగిన ఈవినింగ్ 7 వరకు ఉంటారట. అక్కడ అయిపోయిన కొద్దీ ఇక్కడ పడుతూనే ఉంటారు. ఇందాక చూపించినాను కదా, ఆ బాక్సులలో అమ్ముతున్నారు చూసారు కదా, అవి అయిపోయిన కొద్దీ ఇక్కడ మళ్ళీ తెస్తూనే ఉంటారు. లైవ్ అన్నట్టు మొత్తం. మనం ఫ్రెష్ చేపలు తినాలంటే ఇక్కడికే రావాలి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. బయట దొరికే చేపలకు ఈ చేపలకు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇగో ఇది 10 కేజీ, అది 10 కేజీ దాకా ఉంటాయి ఒక్కొక్కటి. కానీ నేను అన్నీ ఇట్లా పక్కకి ఎందుకు వేస్తుండంటే మరి ఆ చేపలు ఇగో ఇవేమో ఫ్రెష్, ఆ చేపలు ఏం చేస్తారు కానీ బతికున్న చేపలు మాత్రమే బాక్సులు వేస్తుండు. ఒకవేళ చనిపోయినా అవి ఏదైనా డ్యామేజ్ ఉన్నా పక్కకి వేస్తుండు. మరి అవి ఏం చేస్తారో తెలియదు నాకు, చెప్పలేడు అడిగితే. ఒక్క చేప వచ్చేసి 10 కేజీ దాకా ఉన్నది. మనకు నేను చాలా దూరంలో ఉన్న, జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. నేనైతే 2 కేజీల చేప తీసుకున్నాను. ఫుల్ రష్ ఉంటారు. అదృష్టం ఏంటంటే నేను పోయినాడు ఇంకా పబ్లిక్ తక్కువ ఉన్నారు, రష్ మాత్రం ఫుల్ ఉంటారు. ఇప్పుడు ఈ బాక్స్ తీసుకొని వెళ్తాడు ఆయన, తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేస్తాడు. మళ్ళీ ఈ తాత మళ్ళీ ఇంకో బాక్సులు వేస్తూనే ఉంటాడు. మొత్తం ఫ్రెష్ చేపలు దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే మరొకసారి అడ్రస్ చెప్తున్నా, హైదరాబాద్ కొంపల్లిలో Suraksha hospital back side fox చెరువు అంటారు, ఇది ఫాక్స్ సాగరు. ఈ బాక్స్ తీసుకెళ్ళి అక్కడ చేపలు అమ్ముతారు కదా, అక్కడ ఇచ్చేసి మళ్ళీ వెళ్తారు వీళ్ళు. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.